ఇంటికి వచ్చి పంచాల్సిన అవసరమే లేదు దాని గురించి.
ఇప్పుడు
ఎవ నువ్వు ఇప్పుడు శ్రీశైలం ఎక్కడ ఉంది, యాద ఎక్కడ ఉంది అనేది పోయేటోడు ఎవడు పోయేటోడు వాడు పోతాడు. ఎవరైనా చెప్తే పోతారా?
ఎవరిష్టం వాళ్ళదే, మేమేం కాదనలేదు. ఇష్టం లేదంటే లేదంతే, పంచాల్సిన అవసరం లేదంటే తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు లేరు అంతే.
అవులే. అంటే చదవరు కదన్నా.
అంత మించి
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం. ఈ లోకంలో పుట్టినందుకు ఈ లోకం ఉందని నమ్ముతున్నాం. అదేవిధంగా దేవుడు మరణించిన తర్వాత మరొక జీవితం అనేది ఉంది. అది ఏమిటంటే మనం ఈ భూమి మీద చేసిన మంచి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి తీర్పు అనేది జరుగుతుంది అక్కడ. ఆ తీర్పులో మనము పాపం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, అక్రమం చేసినాం అనుకో, అక్కడ నిత్య నరకానికి వెళ్తాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఒక చుక్క నీటి దాహాన్ని కొరకు ఎంతో అల్లాడిపోవాలి, ఎంతో యాతన పడాలి. అక్కడ ఆత్మకు చావు అనేది ఉండదు. ఇప్పుడు అగ్నిప్పులలో మనం ఏదన్నా ఒక చిన్న ఏదన్నా అగ్నిప్పులు చేతిలో ఉన్నా అనుకో, మనం ఎంతో అల్లాడిపోతాం. ఆ నొప్పి అనేది మనకు కనబడుతుంది. అలాగే ఆ ఆత్మ మనకు చనిపోకుండా కానీ దాని యొక్క నొప్పి అనేది అగ్ని ఆ అగ్నిగుండంలో ప్రభావం అనేది మనిషికి ఎంతో అల్లాడిపోవాలన్నమాట. అందుకు దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడు. ఎందుకంటే ఆ నరకం అనేది మన కోసం సృష్టించలేదు దేవుడు. అది దేనికోసం సృష్టించాడంటే అపవాది కొరకు, వాని యొక్క దూతల కొరకు సిద్ధపరిచినాడు. కానీ మనం అంతా కూడా వాని యొక్క అపవాది యొక్క పనులు అనగా మనం పాపం చేస్తూ వాళ్ళు వాడు చెప్పినట్టు నడుచుకుంటూ మనం అక్కడ నరకానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఆ శిక్ష నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసము, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన బూతు మాటల కొరకు, మనం చేసిన చెడ్డ పనుల కొరకు, మనం చేసిన అతిక్రమముల కొరకు, అక్రమముల కొరకు యేసు ప్రభు వారు బలియాగం అయ్యారన్నమాట. ఆయన మన కొరకు కొరడా దెబ్బలు భరించాడు. ఆయన మన కొరకు రక్తం కార్చినాడు. ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చినాడు అని మన హృదయంలో విశ్వాసం ఉంచితే మన పాపముల కొరకు ఆయన భరించి ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు. తిరిగి మూడవ దినమున లేచాడు అన్నమాట. ఎవరైతే యేసుక్రీస్తు నా కోసం ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినమున లేచాడు అని విశ్వసిస్తామో వారి పాపాలన్నీ క్షమించబడతాయి. క్షమించబడిన తర్వాత మనం మంచి మార్గంలో జీవించాలి. నేను కూడా ప్రభుని నమ్ముకు తిరిగేవాడిని, త్రాగేవాడిని, అన్ని విధాలుగా ఉండేవాడిని. కానీ ప్రభుని నమ్ముకున్న తర్వాత నా యొక్క చెడు జీవితాన్ని విడిచిపెట్టుకొని మంచి మార్గంలో జీవిస్తున్నాను. అంటే యేసు ప్రభు కులాన్ని మతాన్ని కాదు మార్చేది, మన యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెడతాడు అనమాట, సహాయం చేస్తాడు అనమాట. మనం కూడా మంచి మార్గంలో ఉంటాం. నేను కూడా బోళ్ళ ఏడు సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకున్నాం. కాబట్టి యేసుక్రీస్తు అందరికి ప్రభు, ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, గొప్ప దేవుడు. ఆయన మనం అనుకుంటాం ఈయన చాలా చిన్న దేవుడు, ఈయన తక్కువ దేవుడు అని, కానీ ఆయన ప్రపంచం అంతా ఉన్నటువంటి దేవుడు అన్నమాట. ఏదో మన పల్లెటూళ్ళలో అట్లా అనుకుంటారు, కానీ ఆయన మనం ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముకుంటున్నారు, ఎక్కువ మంది చదువుకుంటున్నారు అంటే దేవుని వాక్యము బైబిల్ చదువుకుంటూ అనేక మంది వారి యొక్క జీవితాలను మార్చుకుంటున్నారు అన్నమాట. అది ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరిపోతుంది. అలాగే మన జీవితం ఉండగానే మనం మన పాపాన్ని మనం ప్రభు దగ్గరికి రావాలి. ఈ రోజున చాలామంది పాపాలు పోవాలంటే కొంతమంది ఆ నీళ్ళల్లో మునుగుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది గుండు కూడా చేయించుకుంటారు అన్న పెద్దమ్మ, అది మళ్ళీ గుండు తిరిగి వస్తుంది, బొచ్చు తిరిగి రాందైతే ఇస్తారా దేవునికి?
హలో హలో ఇంటికాడనా?
ఇయ్యరు. తిరిగి వచ్చేది కాబట్టి వస్తుంది. అంటే దేవుడు మన హృదయాన్ని అడుగుతున్నాడు అన్నమాట.
అవు దొరా, నిన్న ఒంటి గంటకు ఒకటిన్నరకు
ఏదైనా మనసు ఉండాలి చూడు.
అదే నేను అదే అంటున్నా, దేవుడు మన మనస్సు మంచి మార్గంలో ఉండాలి.
ఒంటి గంట. సరేలే, చదివించుకుంటాను. హలో, ఏడ ఉన్నావు నువ్వు?
అదే మన తప్పులు చెడు చేయకుండా మన నీతి మార్గంగా
అదే దేవుడు అదే అంటున్నా, నేను కూడా అదే
కలంపూర్లోనే ఉన్నావా?
మనము ప్రవహించి మనం ఇది
చెప్తున్నా.
నిన్న చేస్తే ఆడ పోతావు ఇంకా.
చేసుకున్నామంటే ఒక తప్పులు చేయకుంటే మనకి ఇక్కడ ఉన్న స్వర్గం
ఇప్పుడు దేవుడు నీ కులాన్ని, మతాన్ని, నీ ఆస్తి, డబ్బు, బంగారం ఏం అడగలేదు.
హలో,
దేవుడు నీ హృదయం అడుగుతున్నాడు.
రామకృష్ణ అలాగనే కేసు వేసిందంట.
పరలోక రాజ్యం సమీపించిన్నది కనుక మీరు మారు మనసు పొందండి, చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలంటున్నాడు.
కిరాణా మధ్య రామకృష్ణ
చిన్న పిల్లల మనస్తత్వం ఎట్టుంటుంది? వాళ్ళకి బూతులు మాట్లాడరు. పుట్టిన పిల్లలమ్మ
హలో,
వాళ్ళకేం తెలుస్తాయి సార్?
ఏం తెలుసా? ఏం తెలుసు, అమాయకులు.
అలాగనే కేసు వేసినారు వాళ్ళు.
దేని వా- దేవుని రూపంలో ఉండవు.
వాళ్ళు దేవుని రూపంలో ఉన్నారు. మనం కూడా దేవుని రూపంలో ఉన్న వాళ్ళమే, కానీ దేవుని రూపంలో నుంచి గడ్డకు వచ్చి దెయ్యపు రూపంలోకి మారిపోయినాం. అందుకే ఆ దెయ్యాన్ని రూపంలో ఉన్న మనల్ని మార్చడానికి యేసు ప్రభు మనకు వచ్చి మంచి మార్గం చూపించాడమ్మా. ఈ రోజున అనేక మంది నమ్ముకుంటున్నారు, వారి యొక్క జీవితాన్ని మార్చుకుంటున్నారంటే ఆయన ఆయనలో ప్రేమ ఉంది, ఆయనలో కనికరం ఉంది, ఆయనలో జాలి ఉంది. కాబట్టి ఈరోజు నమ్ముకుంటున్నాం అనమాట.
మేము చిన్నగా అప్పుడు ఒకటే ఇస్రాయేల్ మందిరం అని కర్మ ఒకటే ఉంది. మేము చిన్నగా ఉన్నాగానే, మేము చిన్నగా ఉన్నప్పుడే ఒక పన్నెండేళ్ళ పిల్లగాడు, మగ పిల్లగాడు, వాళ్ళు కాకోళ్ళు ఎక్కడన్నా పోయి ఇది చేసి మగవానికి మెంటల్ చేసి అన్నాడు.
అవును, మీరు చిన్నగా ఉన్నప్పుడు, అలాగా ఇంకా చిన్నగా ఉన్నప్పుడు. అవునవును
పిల్లగాడు పన్నెండేళ్ళు పట్టుకొని వచ్చినాడు. ఆ ప్రభుని నమ్మాను, రైల్వేలో ఉండు.
అవునవును,
ప్రభు నమ్మి మౌనికి తిక్కాయ తిక్క పోయి ఇది చేసుకుని బాగా అయినాక మళ్ళీ కొడుకు పన్నెండు ఏళ్ళకు తోలుకొని వచ్చినాడు కర్నూలుకి. తోలుకొని వచ్చి ఆమె గూడూరులో ఉంది చూడు సరోజమ్మ చర్చి,
తెలియదు తెలియదు.
ఆడ ఇది చేసి ఆమె ప్రభు అని ఇది చేసుకుంటే అలా ఇట్లా కూర్చుంటే కూడా ఊకున్న వాళ్ళకు కూడా ప్రార్థన చేసి పోతున్నామ్మా. అందరం ఒకటే కొట్టకు
మీ మీకోసం ప్రార్థన చేసిందా?
చేస్తాం చేస్తాం బాగా కానీ ఎక్కన్నా
అదే మా మనము మనుషులు మన కోసం ఎవరు ప్రాణం పెట్టలేరు. నేను కూడా యేసు ప్రభు కోసం ప్రాణం పెట్టలేదు, కానీ ఆయన నా కోసం ప్రాణం పెట్టినాడు. ఆయన నా కొరకు రక్తం కార్చినాడు. నిజంగా అంటే ఎంత ప్రేమ చెప్పు. ఈ రోజున ఎవరైనా
ఆ ప్రేమ చూసి ఎప్పుడైతే మనం ఇది చేసుకోం దేవుని బిడ్డలమవుతామో ఆయాల మనకు తొలగిపోతుంది. మళ్ళీ మనం ఈ చెడు అడుగులో మనం పెట్టకూడదు.
అంతే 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 పెద్దమ్మ.
అది కానీ మన ఏం తెలియని గొర్రెలు అదే మనకేం తెలుస్తుంది పక్కన ఆ తండ్రి ఎట్లా మోసి ఎట్లా చేసుకో ఈ ప్రపంచంలో చూస్తున్నాడో యెహోవా.
అదే నేను నుంచి అంతే
ఆ విధంగా మనం నచ్చినామంటే దేవుని కొడుకులు అయితే దేవుని బిడ్డలు అయితే చూడము.
అంతే.
రెండు తప్పులు చేయము.
అందుకే మీకా గ్రంథంలో అంటాడు, న్యాయము, కనికరము, నీతి, జాలి, ప్రేమ, ఇవన్నీ కలిగి ఉండాలంతే. న్యాయంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, మంచిగా బ్రతకాలి, ప్రేమ.
బతకాల మంచిగా
యేసు ప్రభువు దేవుని తెలుసుకో. యేసు క్రీస్తు గొప్ప దేవుడు, మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు.
ఎప్పుడు
అందరూ
ఎట్లా?
అందరూ పెట్టినది ఆయన.
అదే ఏం లేదు, యేసు ప్రభువుని నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి. మరణించిన తర్వాత మన శరీరానికి చావు ఉంది, కానీ మనలో ఆత్మ అనేది ఉంది పెద్ద. ఆ ఆత్మకు చావు లేదనమాట. అందరూ కూడా నమ్ముతారు స్వర్గము, నరకము, మోక్షం ఉందని.
లేదులే, అదైతే ఒప్పుకుంటా, మేము కూడా ఒప్పుకుంటాం.
దానికైతే సావు లేదు.
ఆ,
ఇది పోస్తుంది పోతుంది, ఇది వస్తుంది పోతుంది, అయిపోయాయి కదా. ఇది ఇది మట్టి శరీరం కదా, అదైతే సావు లేదు, నిరుతం ఉంది
ఉమ్. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఈ ఆ, ఈ లోకం శాశ్వతం కాదు పెద్దమ్మ, ఏదో ఒక రోజు మరణించాల్సిందే.
అంతే. దేవుడు లేడంటారు కొంతమంది, అట్లా ఏం కాదులే అంతే.
అయితే దేవుడు మనల్ని ఈ లోకంలో మంచి మార్గంలో ఉండాలి, తల్లిదండ్రులకు సమానం సన్మానించాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించాలి, అబద్ధం చెప్పకుండా, దొంగతనం చేయకుండా, మోసం చేయకుండా మంచి మార్గంలో ఉండాలని ప్రభు చెప్తున్నాడు.
అది అవు బాయబో
నేను కూడా ప్రభుని నమ్ముకున్నప్పుడు తి- తాగి తిరిగి అన్ని విధాలుగా ఉంటాయి.
అవులే, కరెక్టే లేదు.
అయితే నేను ప్ర- ప్రభుని నమ్ముకున్న తర్వాత ఏడు సంవత్సరాలు అయింది ఇప్పుడు నమ్ముకున్నా.
అంతేలే అంతేలే బుజ్జ,
దేవుడు నన్ను నా జీవితాన్ని మార్చినాడు అనమాట.
అంతే
కాబట్టి యేసు ప్రభుని నమ్ముకుంటే మన ఆత్మకు ఆ మోక్ష మార్గాన్ని, పరలోకాన్ని ఇస్తాడు అనమాట. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు.
అంతేలే,
ఆయన మన నుండి ఏం ఆశించలేని, కులం మార్చుకో, మతాన్ని మార్చుకోవడం లేదు.
ఏం లేదు ఏం లేదు
దేవుడు మన జీవితాన్ని మార్చుకుంటున్నాడు. మన చెడు జీవితాన్ని విడిచిపెట్టాలి, మంచి మార్గంలో ఉండాలని.
అంతే. అది ఒకటే కావాలి బుజ్జ, నాకు చదువు రాదు, చదువు లేదు ఎవరు లేరు, కొడుకు ఎవరు లేరు
కాబట్టి మంచి మాటలు ఉంటాయమ్మా, దేవుని మాటలు. పిల్లలు ఉంటారు కదా, చదువు వచ్చిన పిల్లలు పెట్టుకో, వద్ద ఉన్న మంచిదే కదా దేవుని పత్రిక. ఎవరన్నా నాయన అంటే కొద్దిగా అటు చదువుతారు. ఉం, తెలుసుకో దేవుణ్ణి పెద్దమ్మ.
అంతే.
సరేనా? పోయేస్తాం పెద్దమ్మ.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
కులానికి గిలానికి ఏం లేదులే, అన్నీ ఒకటే.
ఆయన మంచి దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, మన కోసం ప్రాణాలు పెట్టిన దేవుడు, మన కొరకు రక్తం కార్చిన దేవుడు, మరణించిన తర్వాత మన ఆత్మకు మోక్షము పరలోకాన్ని ఇచ్చే దేవుడమ్మా.
మనసు ఉండాలంతే. ఆ, ఆ,
యేసుక్రీస్తుని నమ్మితే మన కులాన్ని మతాన్ని మార్చుకునేది కాదు, కానీ మన యొక్క పాప జీవితాన్ని చెడు జీవితాన్ని మార్చుకునేది అనమాట.
ఆ, ఆ,
అంటే యేసు ప్రభు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అంటున్నాడు. కాబట్టి మన నుండి దేవుడు నీ ఇల్లు నీ ఆస్తి ఏం ఆశించడం లేదు. దేవుడు మన హృదయం ఆశిస్తున్నాడు, మంచి మార్గంలో ఉండాలి, మన యొక్క పాపపు జీవితాన్ని చెడు జీవితాన్ని విడిచిపెట్టాలని కోరుకుంటున్నాడు. నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలుగా ఉంటాయి, కానీ దేవుడు నన్ను నా యొక్క చెడు జీవితాన్ని మార్చినాడమ్మా. కాబట్టి ఈ ఊర్లో మందిరం ఉంది కదా, వెళ్ళండి ఆదివారం రోజు ప్రభువుని తెలుసుకోండి పెద్దమ్మా.
ఆ, సరే.
ఇంటికి వచ్చి పంచాల్సిన అవసరమే లేదు దాని గురించి.
ఇప్పుడు
ఎవ నువ్వు ఇప్పుడు శ్రీశైలం ఎక్కడ ఉంది, యాద ఎక్కడ ఉంది అనేది పోయేటోడు ఎవడు పోయేటోడు వాడు పోతాడు. ఎవరైనా చెప్తే పోతారా?
ఎవరిష్టం వాళ్ళదే, మేమేం కాదని లేదు. అంటే ఇష్టం లేదంటే అంతే, పంచాల్సిన అవసరం లేదంటే తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు లేరు అంతే.
అవులే.
అంటే చదవరు కదన్నా అవి.
అంత మించి అదే సరే మా నేను అంటున్నా అంటే
ఒక పడేస్తారు కదా.
చదవాలంట అది పడేయకూడదంట.
ఇప్పుడు మీకు ఎక్కడన్నా పోతారమ్మా,
చదువుతారు చదువుతారు
ఇప్పుడు ఏం చేస్తారు, అది చెత్త కుప్పలో తీసి పడేస్తారు. లాభం
పడేస్తారు.
అంతే
ఇంకా
ఏముంది దాన్ని?
అంతలే,
ఏమంటే మీరు ఇచ్చి కూడా లాభంలే లాభంలే.
నువ్వు భక్తితో ఇచ్చిన లాభం లేదు అది.
అంటే పిల్లలు ఉంటారు కదా అని అంటున్నా అంతే. నేను వేరే
అంత ఇంట్రెస్ట్
చదివిన పిల్లలు అయితే
ఏం లేదు.
మా.
వస్తుంది.
అద్భుతాలు చేస్తాడు,
కాలు కాలు
ఆయన కాళ్ళు నడిపిస్తాడు. ఈ భౌతికంగా కాకుండా కూడా ఆత్మీయంగా కూడా నేను బలపరుస్తాడు అనమాట. ఇప్పుడు మనిషికి అన్ని ఆరోగ్యం బాగున్నా ఏముంటుందంటే మనిషికి సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పొలం ఉన్నా, ఎంత కుటుంబం ఉన్నా మనిషికి ఏదో ఒకటి కొదవ ఉంటుంది. అదేంటంటే మనిషికి తృప్తి అనేది ఉండదు, సమాధానం అనేది ఉండదు అనమాట. దేవుడు ఏమంటాడంటే ప్రయాసపడి భారం మోసుకొని జనులారా అంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ప్రయాస పడుతున్నారు. కొంతమంది అప్పుల సమస్య అనే భారంతో ప్రయాసపడుతున్నారు, కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు.
అప్పుల సదం కాదు, అప్పుల సబదం కాదు. నీ దేవుణ్ణి నమ్మినాడు. నమ్మింది నా పిల్ల, నా సొంత పిల్ల.
నీ కూతురు, నీ బిడ్డ.
నమ్మి నా కూతురు తిప్పపల్లర నమ్మితే ము ఓ ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. ఇద్దరు మగ పిల్లలు చచ్చిపోయి, ఒక ఆడపిల్ల చచ్చిపోయా, మొగుడు చచ్చిపోయా. ఆస్తి మంది గుంజుకుండ్రి, అడుక్కొని తింటుంది.
ఉమ్, ఎవరు ఆమె నీ కూతురు?
నా పిల్ల నా పిల్ల కూతురు
భర్త ఎవరు లేరు, పిల్లలు ఎవరు లేరు ఇంకా.
ఎవరు లేరు, ముగ్గురు చచ్చిపోయినారు.
పిల్ల ఇంకా అందరూ
ఉమ్,
చని
మొగుడు చచ్చిపోయినాడు, పిల్లలు చచ్చిపోయినారు.
అవునవును.
అందరు గుంజుకో, మొగుడు చచ్చిపోయా, పిల్లలు చచ్చిపోయి, ఆస్తి గుంజుకుండ్రి దేదరోళ్ళు,
ఉమ్, ఉమ్. వాళ్ళు ఆవిడ ఎవరు వాళ్ళ బంధువులు గుంజుకున్నారు.
వాళ్ళు బంధువులు గుంజుకుండ్రి. గుంజుకున్నాక ఇంకా పిల్ల ఏడ ఉండాలా? కాళ్ళ బుగ్గలు అడుక్కో తింటుంది.
ఉమ్, అంటే ఆమెకు మైండ్ సరిగా లేదా?
బాగుందనా?
మైండ్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
బాగానే వాళ్ళు ఆస్తి అందుకు గుంజుకున్నారు, ఇంకా
బాగుంది. పిల్లలు చచ్చిపోయినారు.
ఆస్తి ఆస్తి
పోతుంది ఎక్కడన్నా.
పిల్లలు చనిపోయినారంట ముగ్గురు.
పిల్లలు చనిపోయిరా, మొగుడు చనిపోయినా ఆస్తి గుంజుకునిరా. నేను యా దేవుని నమ్మి ఏం చేయాలా?
మళ్ళా ఈ మీ మీ దగ్గరనే పెట్టుకోదామని.
మా దగ్గర నేను రాను
ఉండదు ఈడ, యా ఉండదులే.
ఉమ్, ఏంది రాను, ఆమె
రాను
ఆమె రానంటది.
రానంటుంది కదా.
రానంటే నేను వరదల కింద తమ్ముని కింద ఉందనా నేను?
అవును.
వాళ్ళ అన్నట్టు పడదునా నేను?
ఉమ్.
మీకే మీకే ముసళ్ళకి పెట్టేది పెద్ద కష్టం. నాకు పెడుతుందా? నాకు చేస్తుందా?
ఇప్పుడు ఎవరైనా ఎవరికైనా ఎవరికెవరు అనమ్మా భారం. ఇప్పుడు నువ్వు నీ బిడ్డని సాకలేవు, నీ బిడ్డ నిన్ను సాకలేదు, నీ కొడుకులు నిన్ను సాకలేరు, వాళ్ళ నువ్వు సాకలేవు.
అద్భుతం నాయన.
ఎవరికెవరో ఈ రోజుల్లో ఎవరి తల్లి ఎవరో పిల్లనో ఉన్నారు చెప్పాలంటే వాస్తవానికి.
అందుకే అందుకని నేను రానబ్బా, నా అక్కడనే అడక్క తింటుంది అంతే.
ఉమ్.
నేను చేస్తాను.
అడక తిన్నా ఏదో పని చేసుకోవచ్చు కదా. ఏ ఇప్పుడు పోతే మా రెండు వందలు మూడు వందలు వచ్చాయి కదమ్మా కూలి, పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది కదా.
కూలి వస్తుంది వస్తుంది పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది.
మరి ఇంకేం
కూలి కూలి పోదా అంటే నువ్వు
మనం అది ఈయన వాళ్ళకి చెప్పండి మనం ఎవరైనా అని.
నువ్వు అంటే నువ్వు అంటే నేను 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 పోతానా?
అంతే అంతే. ఇప్పుడు ఎవరైనా అని వింటామంటే చెప్తాం, కానీ ఎదురున్న వాళ్ళు అంటే మనం ఎవరేం చెప్పలేం.
ఇప్పుడు నువ్వు అంటే నేను ఈ కట్ట పట్టుకుందాన్ని పోతానా?
ఉమ్,
పోతాను కట్ట పట్టుకుందాన్ని.
ఉమ్,
పోలేవు.
నువ్వు నాకు చెప్పదా?
ఉమ్, ఉమ్,
నువ్వు చచ్చిపోయినావా? నువ్వు నువ్వు బతికినావా? మా నాన్న చచ్చిపోయినా, మా అమ్మ చచ్చిపోయింది, ఎవరు లేరు నాకు, నేను
రోజులు.
ఉమ్, ఉమ్.
ఉండేది ఒక్కదాన్ని అంటాడు.
ఎవరైనా శాశ్వతం కాదు పెద్దమ్మ భూమి మీద. నువ్వు శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు, ఇక్కడ ఉన్న ఈ అక్కులు కూడా శాశ్వతం కాదు అనమ్మా.
ఎవరం కాదు, ఎవరు శాశ్వతం కాదు, పోవాల్సిందే పోవాల్సిందే వెనకాల.
ఎవరో ఒక రోజు ఆ, పోవచ్చు, కాకపోతే కొంచెం ముందు వెనకాల ఉంటుంది. నాకంటే నువ్వు ముందు పోవచ్చు, లేకుంటే నీకంటే నేను ముందు పోవచ్చు.
ఇప్పుడు ఎవరు ఎప్పుడు పోయేది కూడా తెలియదు.
ఆ, ఒకరు ముందు. ఆ, ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు.
కులంతో మనకనే కావాలంటే కులమే కులం కులంతో అవసరం లేదు.
మనుషులకి ఆ, తినడానికి, త్రాగడానికి, నివసించడానికి కులం లేదు. పెట్టుకో, వద్ద పెట్టుకో. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు తెలుసుకో ప్రభువుని. ఉమ్, ఈ లోకము శాశ్వతమైనది కాదు పెద్దనా, ఏదో ఒక రోజు మరణించాల్సింది.
శాశ్వతం లేదంటే ఇంక మనం ఉంటాం మాట వినం.
ఆ?
శాశ్వతం అయితే మన మాట వింటామా?
ఆ, అట్లా దేవుడు మనల్ని కొంతకాలం మాత్రమే ఇక్కడ ఉండమని చెప్తున్నాడు.
మన మాట వినమే.
తర్వాత మళ్ళా మనల్ని ఆయన దగ్గర తీసుకెళ్తాడు అనమాట.
ఆ దేవుని నుండి నిత్య స్థలంలో, ఆ మోక్ష మార్గంలో, పరలోకంలో ఉండాలంటే ఈ లోకంలో మనకి మనిషికి పాపం అనేది లేకోకుండా జీవించాలి.
ఉమ్.
మనకి ఆ పాపం అనేది ఏం చేస్తుందంటే దేవునికి మనల్ని దూరం చేస్తుంది అనమాట. చూడు, పాపం వల్ల ఈ రోజున అనేక రోగాలు వస్తున్నాయి, అనేక ఎయిడ్స్ కాలంట, చాలా రకరకాల రోగాలు వస్తున్నాయి. త్రాగి తిరిగి అన్ని రకరకాలు వస్తున్నాయి అనమాట. ఈ పాపం వల్ల మనిషికి రోగం వస్తున్నాయి, అనారోగ్యాలు వస్తున్నాయి, సమాధానం లేదు, మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. మనం మరణించిన తర్వాత మన శరీరాన్ని విడిచిపెట్టినా కానీ మనల్ని నిత్య నరకానికి తీసుకెళ్తుంది అనమాట. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దా
డో డోనా ఇప్పుడు డోన్ నుండి వచ్చినారా?
ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి.
ఉమ్.
కాబట్టి దేవుడు మనల్ని ప్రేమి అవునవును
బాగానే దూరం వచ్చినారు, ప్రచారం బాగానే చేస్తున్నారు.
వెళ్తున్నాం.
అదే అవు.
దేవుడు ఈ రోజే మొదటిసారిగా ఇంత దూరం నడిపించినాడు.
బాగానే దూరం వచ్చినారు.
ఈ ఊరు చూసుకొని ఇంకా
అక్కడనే పల్లెలు ఎక్కువ ఉంటాయి కదా, చుట్టుముట్టు పల్లెలు ఉంటాయి, బాగానే వచ్చినారు.
దండుకున్నా అక్కడ అదల్లా చేసినాం, మేము తిరిగినాం అంతా.
ఉమ్, బాగానే చేసినారు. ఏమో వెహికలా లేదా నడిచా?
బైక్ బైక్ ఉంది.
బైక్ దగ్గర కర్నూలు.
పెద్దయినా తెలుసుకోండి ప్రభుని.
ఉమ్, సరే సరే సరే.
దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకుంటాం.
ఆ,
అలాగే జీవితం ఉండంగానే మన బ్రతుకును సరి చేసుకొని మంచి మార్గంలో ఉండాలి. యేసు ప్రభు అయితే ఏం నిన్ను కులాన్ని మతాన్ని మార్చుకోవడం లేదు, కానీ మన మనసు మార్చుకుంటున్నాడు, మన హృదయాన్ని దేవునికి ఏమంటున్నాడు అనమాట.
ఉమ్.
కాబట్టి ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఆయన దగ్గర.